మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
ఐదు శతాబ్దాల హిందువుల కల ayodhya లో రామమందిర నిర్మాణం. ఆ కల ఈ నెల ఇరవై రెండున సాకారం కాబోతోంది. ఈ సందర్భంగా స్కూళ్లకు, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అటు బ్యాంకులు కూడా హాఫ్ డే సెలవిచ్చారు. అయితే ఈ దఫా ప్రత్యేకత ఏంటంటే ఏకంగా స్టాక్ ఎక్స్చేంజ్లకు సైతం సోమవారం సెలవు ప్రకటించింది. బాలరాముడి ప్రాణప్రతిష్ఠకు ఎంత ప్రాధాన్యత ఉందో చెప్పకనే చెప్పింది. ఈ నెల ఇరవై రెండు సోమవారం జరగనున్న బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశం అత్యద్భుతమైన ప్రాధాన్యాన్నిస్తోంది. చేయబోయే కార్యక్రమం ఎంత గొప్పదో తన చర్యల ద్వారా వివరిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా హిందూ సమాజమే కాదు, కులమతాలకు అతీతంగా ayodhya రాముడిని సందర్శించుకునేందుకు వస్తున్న నేపథ్యంలో ఇరవై రెండున స్కూళ్లకు సెలవు ప్రకటించింది. బ్యాంకులకు సగం డ్యూటీ మాత్రమే చాలంటూ ఆదేశించింది. వీటన్నిటితో పాటు ఇన్వెస్ట్మెంట్ రంగంలో వేల కోట్ల రూపాయలు చేతులు మారే పొదుపరుల తలరాతలు మార్చే కీలక వ్యవస్థ stock market కార్యకలాపాలను కూడా ఇరవై రెండున ఆపేస్తూ ఓ నిర్ణయం వెలువరించింది. మార్పిడి సర్క్యులర్ రిఫరెన్స్ నెంబర్ డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు నాటి five double nine one seven negotiable instruments act eighteen eighty వన్లోని section twenty five ప్రకారం ప్రకటించబడిన పబ్లిక్ హాలిడే కారణంగా జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ట్రేడింగ్ సెలవు దినంగా ఎక్స్చేంజ్ ఇందు మూలంగా తెలియజేస్తుంది అని ఎన్ఎస్సి శుక్రవారం నాడే ప్రకటించింది. సాధారణంగా స్టాక్ మార్కెట్లకు శనివారం సెలవు దినంగా ఉంటుంది. అయితే సోమవారం మార్కెట్లకు ప్రత్యేక సెలవు ప్రకటించిన కారణంగా శనివారం National Stock Exchange, Bombay Stock Exchange కార్యకలాపాలను నిర్వహించుకునేందుకు కేంద్రం అంగీకారం తెలిపింది. అటు ఇరవై రెండున ఆర్బీఐకి చెందిన పంతొమ్మిది ఇష్యూ కార్యాలయాల్లో రెండు వేల రూపాయల నోట్ల మార్పిడి లేదా డిపాజిట్ సదుపాయం ఉండదని, ఇరవై మూడు నుంచి మళ్లీ ఈ సేవలు లభిస్తాయని కూడా వెల్లడించింది.